డాన్స్ అకాడమీలో గగన్ వచ్చిన పిల్లలకు వెస్ట్రన్ డాన్స్ నేర్పిస్తూ ఉంటే అప్పుడు భూమి అలాగే గగన్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఉదయ్ అప్పుడే డాన్స్ అకాడమీకి వస్తాడు. హలో భూమి, గుడ్ మార్నింగ్ అని చెప్పి భూమిని పలకరిస్తూ ఉంటాడు. అయినప్పటికీ భూమి మాత్రం ఏమాత్రం ఉదయ్ని పట్టించుకోకుండా గగన్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక దాంతో భూమి ఇంకా గగన్ని ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకొని ఉదయ్ వెంటనే ఈ విషయం గురించి అంకుల్తో మాట్లాడాలి. భూమి మనసులో ఇంకా ఆ గగన్ ఉంటే అప్పుడు నేను తనని ఎలా పెళ్లి చేసుకోగలను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. హలో భూమి, నిన్నే అని చెప్పి ఉదయ్ గట్టిగా అరుస్తాడు. భూమి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏమైంది ఉదయ్ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేను ఎంతసేపటి నుండి నిన్ను పిలుస్తున్నానో తెలుసా? అయినా అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? నేను వచ్చి టెన్ మినిట్స్ అవుతుంది అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. సారీ ఉదయ్ గారు, గగన్ బాబా డ్యాన్స్ బాగా నేర్పుతూ ఉంటే బావకు ఇంత బాగా డ్యాన్స్ వచ్చని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు, అందుకే అలా చూస్తూ ఉండిపోయాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు నాకు డ్యాన్స్ నేర్పితే అంతకంటే బాగా చేసి చూపిస్తాను అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. గగన్ పిల్లలకు డ్యాన్స్ నేర్పిన తర్వాత ఉదయ్ దగ్గరికి వస్తాడు. ఉదయ్, నీకు నేను నేర్పుతాను, నీకు క్లాసికల్ డ్యాన్స్ సెట్ అవ్వదు, వెస్ట్రన్ డ్యాన్స్ అయితే బాగా సెట్ అవుతుంది, రా నేర్పుతాను అంటూ గగన్ ఉదయ్ని అక్కడి నుండి లాక్కుపోతాడు. ఇక దాంతో ఉదయ్, ఈ గగన్ ఒకడు ప్రతిసారి నేను భూమికి దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తూ ఉంటే నా ప్రయత్నాన్ని చెడగొడుతూ దూరంగా తీసుకెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఉదయ్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు నక్షత్ర తన మీద నిందలు వేయడంతో చెర్రీ గదిలో కూర్చొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడే కృష్ణప్రసాద్ చెర్రీ దగ్గరికి వస్తాడు. ఏరా జరిగిన దానికి బాధపడుతున్నావా అని అంటూ ఉంటే, నాన్న నక్షత్ర మెడలో తన ప్రమేయం లేకుండా తాళి కట్టడం నా తప్పే, కానీ ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను నాన్న. నక్షత్రాన్ని నా భార్యగా సంతోషంగా ఉండేలాగా చూసుకుందామని అనుకుంటున్నాను, కానీ తను మాత్రం నా ప్రేమను అర్థం చేసుకోవడం లేదు. ప్రతిసారి కూడా ఏదో ఒక విధంగా నన్ను మామయ్య దగ్గర ఇరికించాలని చూస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అసలు ఇదంతా నా వల్లే జరుగుతుందిరా, కొన్నేళ్ల క్రితం నా చేతకానితనం వల్లే ఇదంతా కూడా జరుగుతుంది, నా వల్ల మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ, లేదు నాన్న, అప్పుడు జరిగిన దాంట్లో మీ తప్పేమీ లేదు, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడాలంటే శోభచంద్ర అత్తయ్యని చంపిన అసలు హంతకులు పట్టుబడాలి, అప్పుడే మామయ్యకు ఎవరు ఎలాంటి వారో అర్థమవుతుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే చెర్రీ, నువ్వైనా నన్ను అర్థం చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంట్లో నా బాధను చెప్పుకోవడానికి నువ్వు భూమి కూడా లేకపోయి ఉండుంటే నేను ఏమైపోయేవాడినో అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీని హక్ చేసుకుంటాడు. మరోవైపు ఆ రోజు సాయంత్రం ఉదయ్ శరత్చంద్ర ఇంటికి వస్తాడు. అంకుల్ అంకుల్ శరత్చంద్ర అంకుల్ అని చెప్పి ఉదయ్ అరుస్తూ ఉంటే శరత్చంద్ర ఏమైంది అల్లుడు గారు అని ఉదయ్ దగ్గరికి వస్తాడు. అప్పుడు ఉదయ్, భూమి ఇంకా గగన్ని ప్రేమిస్తుందేమోనని నాకు అనుమానంగా ఉంది అని అంటూ ఉంటే, మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది అల్లుడు గారు? నా కూతురు భూమి ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు ఇచ్చిన మాట తప్పదు, నాకు ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీరుతుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. పెళ్లి చేసుకుంటుంది సరే, కానీ తన మనసులో నేను ఉండాలి కదా అని ఉదయ్ అంటూ ఉంటాడు. సరే అల్లుడు గారు, మీకున్న అనుమానాన్ని ఇప్పుడే నేను తీరుస్తాను అని చెప్పి భూమిని శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. భూమి కిందకు వస్తుంది. అల్లుడు గారు, నీ మనసులో ఇంకా గగన్ ఉన్నాడేమోనని అనుమానపడుతున్నారు. నువ్వు గగన్ని ప్రేమించట్లేదని అల్లుడు గారికి చెప్పమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి ఉదయ్ వైపు చూస్తూ, లేదండి నేను గగన్ని ప్రేమించట్లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఉదయ్ ఇలా నార్మల్గా చెప్తే నాకు సరిపోదు భూమి అని చెప్పి అంటూ ఉంటే, ఏం చేయాలండి అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో అపూర్వ శోభచంద్ర ఫోటో వైపు చూపించి సైగ చేస్తూ ఉంటుంది. దాంతో ఉదయ్, నువ్వు గగన్ని ప్రేమించట్లేదని శోభచంద్ర గారి మీద ఒట్టు వేసి చెప్పాలి అని అంటూ ఉంటాడు. దాంతో భూమి, నానా ఏంటి నాన్న ఇదంతా, ఇప్పుడు అమ్మ మీద ఒట్టు వేయడం అంత అవసరమా అని చెప్పి అంటూ ఉంటే, మామయ్య గారు భూమి అత్తయ్య గారి మీద ఒట్టు వేసి చెప్పాలి, అప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది అని అంటూ ఉంటాడు. ఉదయ్ అడుగుతున్నాడు కదమ్మా, నువ్వు నిజంగా ప్రేమించినప్పుడు నీకేంటి అభ్యంతరం, అమ్మ మీద ఒట్టు వేసి నిజం చెప్పే అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా భూమిని శరత్చంద్ర శోభచంద్ర ఫోటో దగ్గరికి తీసుకొని వెళ్ళి శోభచంద్ర ఫోటో దగ్గర ప్రమాణం చేయిస్తూ, ఇప్పుడు నిజం చెప్పు భూమి అని అంటూ ఉంటే భూమి ఏడుస్తూ, నాన్న నేను అమ్మ మీద ఒట్టు వేసి నిజం చెప్తున్నాను, గగన్ బావని నేను ఇంకా ప్రేమిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అపూర్వ ఈ భూమిని బావ దగ్గర భలే ఇరికించాను అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ భూమి ఏమంటున్నావమ్మ నువ్వు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నిజం చెప్తున్నాను నాన్న, బావని మర్చిపోవడానికి నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నాను, కానీ మర్చిపోలేకపోతున్నాను. ఇప్పుడు కూడా బావని ప్రేమించట్లేదని అబద్ధం చెప్పాను, కానీ అమ్మ మీద ఒట్టు వేసి నేను అబద్ధం చెప్పలేకపోయాను.
నా మనసులో ఇంకా గగన్ బావే ఉన్నాడు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో ఉదయ్, చూసారా అంకుల్, భూమి గగన్ ఇంకా ప్రేమించుకుంటున్నారు. ఇలా గగన్ని ప్రేమిస్తూ ఉంటే నేనెలా తన మెడలో తాళి కట్టగలను అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర భూమి మీద మండిపడుతూ, భూమి ఏంటిదంతా, ఉదయ్ని పెళ్లి చేసుకోబోతూ గగన్ని ప్రేమిస్తున్నానని చెప్పడం ఏంటి అని శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. నన్ను క్షమించండి నాన్న, నేను బావని మర్చిపోవాలనే ప్రయత్నిస్తున్నాను, కానీ అది మనసు నాన్న. ఒక్కసారి ఎవరికైనా మనసిస్తే అప్పుడు వాళ్ళను మర్చిపోవడం అంత ఈజీ కాదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఉదయ్, ఇప్పుడు మీరే ఈ సమస్యకు పరిష్కారం చెప్పండి అంకుల్, ఏం చేయమంటారు? భూమి ఇంకా గగన్ని ప్రేమిస్తుంది కాబట్టి నాతో పెళ్లి క్యాన్సిల్ చేసి ఆ గగన్తోనే పెళ్లి జరిపిస్తారా అని అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, అల్లుడు గారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గగన్తో నా కూతురు పెళ్లి చెయ్యను. నా ఇంటి అల్లుడు అయ్యే అర్హత మీకు మాత్రమే ఉంది. మీరు మాత్రమే నా కూతురు మెడలో మూడు ముళ్ళు వెయ్యాలి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే అంకుల్, నేను మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను, కానీ నాదొక కండిషన్. ఎల్లుండే మీరు భూమితో నా పెళ్ళి గుడిలో జరిపించండి అని ఉదయ్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, గుడిలో ఎందుకు అల్లుడు గారు, ఒక్కగానొక్క కూతురు పెళ్ళి ఎంతో గ్రాండ్గా చేయాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో ఉదయ్, లేట్ అయ్యే కొద్దీ ఎక్కడ భూమి ఆ గగన్తో వెళ్ళిపోతుందోనన్న భయం నాలో పెరిగిపోతుంది. అందుకే నేను తనని గుడిలో సింపుల్గా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. కావాలంటే రిసెప్షన్ని గ్రాండ్గా అరేంజ్ చేద్దామని చెప్పి ఇంత జరిగిన తర్వాత కూడా భూమిని ఇంకా నేను పెళ్లి చేసుకోవాలనుకోవడానికి కారణం నేను తనని ప్రేమించడం అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, చూసావా అమ్మ భూమి, అల్లుడు గారి గొప్పతనం, ఇంత జరిగిన తర్వాత కూడా అల్లుడు గారు నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. ఇటువంటి మంచి భర్త లభించడం నిజంగా నీ అదృష్టం. నువ్వు ఆ గగన్ని మర్చిపోవాలంటే వీలైనంత త్వరగా నీ మెడలో మూడు ముళ్ళు పడాలి. ఆ మూడు ముళ్ళు పడితేనే నువ్వు గగన్ని మర్చిపోతావు అని చెప్పి శరత్చంద్ర రెండు రోజుల్లో భూమికి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. ఎలాగో నీ పెళ్ళి ఎల్లుండి కాబట్టి రేపు నువ్వు డ్యాన్స్ అకాడమీకి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి శరత్చంద్ర భూమికి చెప్తాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమి డ్యాన్స్ క్లాస్కి రాకపోవడంతో గగన్ భూమి కోసం అని చెప్పి ఉదయం నుండి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఎదురు చూసి చెర్రీకి ఫోన్ చేస్తాడు. రే చెర్రీ, భూమి ఏంట్రా ఈరోజు డ్యాన్స్ క్లాస్కి రాలేదు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, అన్నయ్య నిన్న మావయ్య భూమిని నీ మనసులో ఇంకా గగన్ ఉన్నాడా, నువ్వు ఇంకా గగన్ని ప్రేమిస్తున్నావా అని అడిగారు. దాంతో భూమి అత్తయ్య మీద ఒట్టు వేసి నేను ఇంకా గగన్ భావని ప్రేమిస్తున్నానని చెప్పింది. దాంతో మామయ్యకు కోపం వచ్చి రేపే గుడిలో ఉదయ్తో భూమి పెళ్లి జరిపిస్తున్నారు అని చెప్పి చెర్రీ జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతాడు. ఇక దాంతో గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఫోన్ కట్ చేసి భూమి శోభచంద్ర గారి ఫోటో మీద ఒట్టు వేసి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పిందంటే తను నిజంగానే నన్ను ప్రేమిస్తున్నట్టే కదా, మరైతే ఆ రోజు పెళ్ళి ఆపడానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని గగన్ ఆలోచిస్తూ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చాక శారద ఏమైందిరా అని అడుగుతూ ఉంటుంది. గగన్ జరిగింది మొత్తం కూడా శారదకు చెబుతూ ఉంటాడు. దాంతో శారద ఆనందపడిపోతూ, రే గగన్, భూమి శోభచంద్ర గారి మీద ఒట్టు వేసి నిన్ను ప్రేమిస్తున్నానని తన కన్న తండ్రి ముందల చెప్పిందంటే తనకి నువ్వంటే ఎంత ప్రేమరా, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు భూమిని దూరం చేసుకోవద్దు, భూమిని ఎలాగైనా సరే నువ్వు తీసుకొచ్చేరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ, ఆ మాట చెప్పేది నువ్వేనా అని గగన్ అంటూ ఉంటాడు. అవునరా, ఇన్ని రోజులు ఈ రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు జరిగాయి. ఇప్పుడు మహా అయితే ఇంకొక పెద్ద గొడవ జరుగుతుంది. కానీ నువ్వు ఇలా భూమిని దూరం చేసుకుని జీవితాంతం బాధపడుతూ ఉంటే నేను చూడలేనురా, వెళ్ళి భూమిని తీసుకొచ్చేసి అని చెప్పి ఆ రోజు భూమి పెళ్ళాపడానికి ఒక బలమైన కారణం ఉందిరా. అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా నేను ఆయన విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారు. అందుకే మేమిద్దరం విడాకులు తీసుకోకుండా ఉండాలని భూమి ఆ రోజు ఆ పెళ్ళిని ఆపేసింది అని చెప్పి శారద భూమి చేసిన త్యాగం గురించి గగన్కి చెప్పడంతో ఇక గగన్ భూమికి ఫోన్ చేస్తాడు. భూమి, జరిగింది మొత్తం కూడా చెర్రీ నాతో చెప్పాడు. నువ్వు పెళ్ళెందుకు ఆపావో కూడా నాకు తెలిసిపోయింది. ఎందుకు భూమి ఇంత పెద్ద త్యాగం చేసి నా దగ్గర దాచిపెట్టావని చెప్పి గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. రేపు మీ నాన్న బలవంతంగా నీకు గుడిలో పెళ్లి చేయాలనుకుంటున్నాడట కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఆ పెళ్లి చేసుకోవద్దు, పెళ్లి జరిగితే ఇద్దరం కూడా బాధపడతామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి కూడా గగన్ మాటలకు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. నేను బాగా ఆలోచించాక ఒక నిర్ణయం తీసుకున్నాను భూమి, మనం ఈరోజే ఇప్పుడే పెళ్లి చేసుకుందాం, నువ్వు ఇంట్లో నుండి వచ్చేసి ఆ తర్వాత ఏం జరిగితే అది జరిగింది అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.